సంగారెణి పట్టణ కేంద్రంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా ప్రజలను కోరిన కలెక్టర్ క్రాంతి సంగారెడ్డి జిల్లాలో పదహారు వందల పదహారు పోలింగ్ స్టేషన్లలో అన్నిట్లో కూడా పోల్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి పోలింగ్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది సో అన్ని పోలింగ్ స్టేషన్స్ లో కూడా ఓటర్లకు మరియు పోలింగ్ అధికారులకు అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది ఆ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా టెంట్ అండ్ షేడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దాంతోపాటు రావునీటి సదుపాయం మరియు ఆశా ఎన్ఎంస్ తో ఒక మెడికల్ ఎయిడ్ కిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఓటర్లందరికీ కూడా కోరేది ఏమంటే ఈరోజు పెయిడ్ హాలిడేగా డిక్లేర్ చేయడం కూడా జరిగింది తప్పకుండా మీ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఎన్ మీ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ డోంట్ ఫర్ గెట్ కామెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ అండ్ ప్రెస్ బెల్ ఐకాన్